ఉల్లిపాయ ముక్కలు, అలాగే అల్లం, వాము, కొద్దిగా జీలకర్ర, అలాగే కారం, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే. కొద్దిగా ధనియాల పొడి, ఉప్పు. నేను గట్టి పకోడీ ఏం చేయట్లేదు, కొద్దిగా మెత్తగానే వస్తాయి ఇవి పకోడీలు. హలో అండి అందరికీ, thanks for watching my live.
And please subscribe to my channel. Add cornflour. ఇది శనగపిండి బజ్జీలు కదా, అందుకని కార్న్ఫ్లోర్ వేయట్లేదు. కార్న్ఫ్లోర్ వేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, అందుకని కార్న్ఫ్లోర్ దాని బదులు మనం రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు. Thank you for giving your suggestion. I will check taste. Okay. గట్టి పకోడీ కాదు కాబట్టి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మామూలుగా గట్టిగా కావాలనుకుంటే వాటర్ ఏం పట్టదు ఎక్కువ.
యాక్చువల్లీ ఇందులోకి ఒకటి మర్చిపోయాను, కరివేపాకు కడిగి పక్కన పెట్టిన వేయలేదు. అవునండి, పకోడీ చేస్తున్నా. Thanks for watching. వర్షం పడుతుంది అందుకని పకోడీ చేస్తున్నా. మామూలుగా తినాలనిపించదులే కానీ వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా, అందుకని చేస్తున్నా. ఆహా. Thank you, thank you.
Thank you అండి. అండ్ లైక్స్ ఇవ్వండి. Thank you so much live watch చేస్తున్నందుకు. బియ్యం పిండి కూడా కొంచెం కదా. మా పిల్లలు గట్టిగా తినరనమాట పకోడీ, మెత్తగా కావాలంటారు. అందుకని వాళ్ళ కోసమని మెత్తగా చేస్తున్నాను. గట్టి పకోడీ అయితే తినేటప్పుడు కొంచెము వాళ్ళకి నమలడానికి ఇబ్బంది అనిపిస్తుంది. సో అందుకని ఇలా ఇష్టపడతారు. నా కోసం అయితే చేస్తాను మామూలుగా గట్టిగానే. మా పిల్లలు కొంచెం ఇష్టంగా తినాలంటే వాళ్ళకు నచ్చినట్టు చేయాలి కదా. గట్టిగా అయినాయంటే మా పాప అమ్మ ఇవి గట్టిగా ఉన్నాయి నాకు వద్దంటది. అందుకని చెప్పేసి ఓన్లీ శనగపిండి వేసి బాగుంటుంది. రైస్ ఫ్లోర్ కూడా బియ్యం పిండి వేసినా కూడా క్రిస్పీగా వస్తాయి, లోపల సాఫ్ట్గా వస్తాయి. మెత్తగా ఉంటాయి. వంట సోడా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా మళ్ళీ ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, నూనె నూనె ఉంటే తినరని. ఇవి ఎక్కువ కూడా చేసుకోం కదండి స్టోర్ చేసుకోనికి, కొద్ది కొద్దిగానే చేసేస్తాను, ఎక్కువ చేయను. వేడి వేడిగా ఉన్నప్పుడే తింటారు.
మీరు చెప్పింది కరెక్టే. చల్లగా అయినాక కొద్దిగా ఏదో పిండి పిండిలాగా అనిపిస్తాయి. అప్పటికప్పుడే కొద్ది కొద్దిగానే చేస్తాను కాబట్టి స్టోర్ చేసేంత ఏం చెయ్యను ఎక్కువ. Thank you అండి. Thank you so much. వర్షం పడుతున్నా కూడా ఇంట్లో మాత్రం వేడిగా ఉంది. మీకు కలర్ తక్కువగా కనిపిస్తున్నాయి వీడియోలో, కానీ వేగిపోయినాయి, డార్క్ అయినాయి. ఇంకా ఎక్కువసేపు ఉంచితే మాడు వాసన వస్తుంది. పాలకూర పకోడీ కూడా చాలా బాగుంటుంది. వాము ఆకులు లేవా అంటే ఎందుకు ఉన్నాయి, వేసాను. వాము ఆకులా? ఓకే ఓకే. వాము ఆకు అయితే ఇంకా మనకి ఉల్లిగడ్డతో పని ఉండదు కదా, డైరెక్ట్గా వామాకు అద్దేసి చేయొచ్చు. ఏం చేసినా పిల్లలతోనే బాధ. మనం తింటాం వామాకులు కానీ వాళ్ళు తినలేరు. లాస్ట్ టైం చేసినప్పుడు వామాకుతో చేశాను. సింపుల్గా అయిపోతుంది కదా, త్వరగా అయిపోతుంది. ఆకు అట్లనే పెట్టేసి పైది తింటారు అన్నమాట బజ్జి.
అయిపోయినాయి ఆకులు, వామాకులు చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. అవునండి, చేస్తాను. మామూలుగా రెగ్యులర్గా వామాకు చేస్తాను. ఈరోజు కొంచెం అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చినట్టు కూడా చేయాలి కదా, సో అందుకని ఓన్లీ ఉల్లిపాయ శనగపిండి బజ్జీలు చేసి పకోడీ. దేనికండి? ఓకే. తీసే అంటే మామూలుగా తీస్తాను, చేసినాక డైరెక్ట్గా పెట్టను, తీసినాకనే పెడతాను. ఓకే అండి, thank you so much. Thank you. Bye bye.
Thank you అండి లైక్ ఇచ్చినందుకు. పడుతుందా వర్షం? కన్నా వర్షం పడకుండా చూసుకోవాలి. లైవ్ చూస్తున్న వాళ్ళకి thank you అండి, thank you so much. Onion ఎంత ఎక్కువ తీసుకుంటే అన్ని పకోడీలు ఎక్కువ అవుతాయి. కట్ చేసే ఓపిక ఉండాలి ఆనియన్స్. సరిపడా కట్ చేస్తాను, ఎక్కువ ఏం తినరు, మరి ఎక్కువ కడుపు నిండేంతగా అయితే తినరు, లైట్గానే తింటారు, ఆయిల్ ఫుడ్ కదా. Thank you so much live చూస్తున్న వాళ్ళకి. And please subscribe to my channel for more cooking videos.
ఏం పడదులే, దగ్గరనే కదా, వెనక లోపల ఉంది డోర్ వెనక. లాస్ట్ అయిపోయిందని ఎక్కువ వేసాను, టైం పడుతుంది ఇది వేగడానికి.
ఈరోజు ఆయిల్ కూడా ఎక్కువ వేసాను. మామూలుగా అయితే కొంచెమే వేస్తాను. ఈరోజు ఏమంటారు, ఎక్కువసేపు నిలబడే ఓపిక లేదన్నమాట. ఈరోజు చేయాలని చేస్తున్నా. Thank you so much అందరికీ, లైవ్ చూస్తున్న వాళ్ళకి. నేను పకోడీ చేసేది అయిపోయింది, ఇంకా తినేసేయాలి. మీరు కూడా తినాలనిపిస్తే ఉల్లిపాయ పకోడీ, ఆలు బజ్జీ, వాము బజ్జీ, ఏ బజ్జీలు కావాలంటే ఆ బజ్జీలు వేసుకొని తినండి. హలో అండి, లైవ్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. నా కుకింగ్ టైం అయిపోయింది, ఇవి తీసేసి లైవ్ క్లోజ్ చేస్తాను. Thank you so much అందరికీ, లైవ్ చూసిన వాళ్ళకి, చాట్ చేసిన వాళ్ళకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి.
Thanks for watching all. Thank you so much. Bye అండి అందరికీ. ఉల్లిపాయ పకోడీ టేస్ట్ బాగుంది, చేసుకొని తినండి. మీ దగ్గర ఏ పిండి ఉంటే ఆ పిండి వేసుకోండి టేస్ట్ కోసం. ఈ టేస్ట్ ఓకే, పిల్లలకు నచ్చుతుంది. సో thank you, bye అండి అందరికీ. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం. Bye bye.